నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎడవల్లి సమీపంలోని కొండల మీద వెలిసిన అతి పురాతన ఆలయమే బాల తిరుమలనాథ స్వామి ఆలయం. దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యొక్క ఆలయానికి ఇటీవల కాలంలో ఆలయ ట్రస్టీలు దాన్ని నూతన దేవాలయంగా తీర్చిదిద్దారు. ఆలగడ్డ రాతితోటి అత్యంత విలువైన సొగసైన ఆలయాన్ని నిర్మించారు. శ్రీదేవి భూదేవి సమేత బాల తిరుమల స్వామి ఆలయం ఇప్పుడు చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఒక శిల రెండు అడుగుల నుంచి మూడున్నర వరకు పెరగడం, అంటే దాదాపు కొన్ని అంగుళాల మేర పెరగడం సహసిద్ధంగా ఇక్కడ మనం చూస్తాం. సహజమైన స్వయంభూ అయిన ఈ యొక్క శిలను తిరుమల స్వామిగా ఇక్కడి భక్తులు కీర్తిస్తుంటారు, పూజలు చేస్తుంటారు. ఆలయం నూతన ఆలయం నిర్మించి మూడు సంవత్సరాల సందర్భంగా జూన్ ఒకటో తేదీన ఆలయ ప్రతిష్టా వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యదర్శి గోపాల్ని హరిహరరావు తెలిపారు. ఆయన ఆలయం యొక్క ఇతివృత్తము, ఆలయంలో జరుగుతున్న కార్యకలాపాల గురించి వివరించారు. ఆయన ఏం చెబుతున్నారో చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ. మన ప్రకాశం జిల్లాలో పెద్దదోర్నాల మండలము ఎడవల్లి గ్రామంలో ఒక అద్భుతమైన సహజ సిద్ధమైన అతి పురాణమైన మహిమాన్వితమైన క్షేత్రము తిరుమల దేవుని కొండలో వెలిసిన శ్రీ బాల తిరుమలనాథ స్వామి క్షేత్రం. ఈ బాల తిరుమలనాథ స్వామి క్షేత్రం మనకు దోర్నాల నుంచి ఆత్మూరు వెళ్ళే రూట్లో నాలుగు కిలోమీటర్ల దూరంలో కుడి చేతి వైపు కొండపైన వెలిసిన ఒక అద్భుత క్షేత్రం. ఇది ఎడవల్లి గ్రామంలో పరిధిలో ఏర్పడుతుంది. ఈ క్షేత్రం యొక్క మహిమ ఏమంటే, గత మూడు వందల సంవత్సరాల క్రితం ఆ ఎడవల్లిలో ఉన్న గ్రామంలో ఉన్న కరణాలకు బ్రాహ్మలకు ఒకసారి స్వామి స్వప్నంలో కనిపించి, నేను ఈ కొండ మీద వెలిశాను అని చెప్పడం జరిగింది. కానీ స్వామి ఎక్కడ వెలిశాడు అన్న విషయం వీరికి తెలియదు. అలాంటి పరిస్థితులలో ఆ కొండపైన అక్కడ ఉన్నవారు చెట్లు కొడుతూ ఉంటే, ఆ చెట్టు కొడుతున్నప్పుడు ఆ గొడ్డలి వేటు చెట్టు పక్కన ఉన్న రాతి మీద పడి ఆ రాతి నుండి రక్తం కారింది. ఆ యొక్క చెట్టు కొట్టేవారు ఆశ్చర్యపడి ఆ గ్రామ పెద్దలైన కర్ణం గారికి విషయం చెప్పగా, వారు మాకు స్వప్నంలో కనిపించిన వెంకటేశ్వర స్వామి బాల తిరుమలనాథ స్వామి వీరే వీరే ఇక్కడ వెలిశారు, అందుకని ఆ రాయి మీద గొడ్డలి పడగానే రక్తం వచ్చిందని గుర్తించి ఆ యొక్క రాతికి చిన్న గుడి కట్టడం జరిగింది.
ఆ గుడే బాల తిరుమలనాథ స్వామిగా వెలిసింది. ఆ తదుపరి అనేక మంది అనేక స్వప్న దర్శనాలు రావడము, తిరుమల దేవుడు వారికి స్వప్నంలో రావడం, అనేక విషయాలు చెప్పడము, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలు సుమారుగా పది గ్రామ ప్రజలు అక్కడ ఉన్న తాండా వాళ్ళు, అదేవిధంగా యొక్క బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, రకరకాల జనాలు, గంటవానపల్లె, చెల్లపల్లె, నల్లగుంట, ఎడవల్లి రకరకాల గ్రామాల ప్రజలకు స్వామి అనేక నిదర్శనాలు ఇస్తూ అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకున్న భక్తులందరూ కూడా వాళ్ళ కోరికలు తీరుస్తూ అనేక మందికి వివాహాలు కావచ్చు, అదేవిధంగా వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, అనేక సమస్యలు వారి అనుభవాలు పొంది ఆ పది గ్రామాల వారు అక్కడ ఉన్న తిరుమల దేవుణ్ణి, వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు సహజ సిద్ధంగా వెలిసిన భగవంతుడిగా కొలుస్తూ, ప్రార్థిస్తూ, నమ్ముతూ అనేక పూజలు నిర్వహిస్తూ ఇప్పుడు ఆ ప్రాంతానికి ఆయన ఒక అద్భుతమైన శక్తి కలిగిన ఒక దైవంగా వెలవడం జరిగింది. అయితే ఆ క్షేత్రము, ఆ మందిరం, ఆ గుడి చాలా చిన్న గుడి. ఆ చిన్న గుడి అయితే అది మా పూర్వీకులు, అంటే కర్ణాలు మా పూర్వీకులు, మా పూర్వీకులు కట్టిన గుడి కాబట్టి మేమందరం కూడా ఒక ట్రస్ట్గా ఏర్పాటు చేసి ఆ తదుపరి ఆ విగ్రహాన్ని అదే విధంగా ఉంచి ఆ గుడిని తీసివేసి ఆళ్లగడ్డ వాళ్ళ చేత మూడు రాతి గుళ్ళు కట్టించడం జరిగింది. శ్రీదేవి, భూదేవి, వెంకటేశ్వర స్వామి దగ్గర దగ్గర నలభై లక్షల రూపాయలతోటి గుళ్ళు కట్టడం జరిగింది. ఆ గుడికి ముందు ఒక పెద్ద ముఖమండపము, అంటే నలభై ఆరు ఇంటూ అరవై ఆరు సైజులో, అంటే ఐదు వందల మంది కూర్చోటానికి అవకాశం అవకాశం కలిగిన పెద్ద ముఖమండపాన్ని నిర్మించడం జరిగింది. అది కాకుండా ఆ యొక్క కొండపైకి వెళ్ళటానికి రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఆ రోడ్డు మీద బస్సులు కూడా వెళ్ళొచ్చు, కార్లు వెళ్ళొచ్చు, అదేవిధంగా ఆటోలు కూడా వెళ్ళొచ్చు. కరెక్ట్గా గుడి ముందు అన్నీ కూడా ఆగుతాయి. అక్కడ బోరు, మోటరు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, చెట్లు ఇవన్నీ వేసి అదొక అద్భుతమైన ఆహ్లాదకరమైన సహజ సిద్ధంగా ఒక మంచి మందిరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ మనం చేసి అక్కడ శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుని విగ్రహాలు కూడా ప్రతిష్ఠించాము. ఇది మూడో సంవత్సరము. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా అక్కడ ముక్కోటి ఏకాదశి, అదేవిధంగా కార్తీక పౌర్ణమి, ప్రతిష్ఠ వార్షికోత్సవాలు, ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి శనివారం కూడా ఎంతోమంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. ఆ తదు తదుపరి వారికి అనేక మందికి కోరికలు కూడా తీరుతున్నాయి. కాబట్టి ఈ ట్రస్ట్లో హైదరాబాద్లో ఉన్న ఈ యొక్క బోయినపల్లి వంశస్థులు కొంతమంది అందరం కలిసి ట్రస్ట్ ఏర్పడి ఈరోజు దినదినాభి అభివృద్ధి చేస్తూ ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇది మూడో సంవత్సరము ప్రతిష్ట వార్షికోత్సవం. రేపు జూన్ ఒకటో తేదీన ప్రతిష్ట వార్షికోత్సవం ఉంది. ఈ ప్రతిష్ట వార్షికోత్సవం సందర్భంగా మనము తిరుమల దేవుడికి పంచామృత అభిషేకాలు చేసి ఆ తదుపరి గుంటూరులో ఉన్న వేద పండితుల చేత, అదేవిధంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానంలో ఈ యొక్క వ్యాఖ్యాత అయిన హయగ్రీవాచార్య గారు వస్తున్నారు. వారి చేత అద్భుతమైన ప్రసంగము, అది వ్యాఖ్యానం ఉంటుంది. అద్భుతంగా శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నాం. ఆ తదుపరి చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కానీ ఆ క్షేత్రానికి వచ్చిన ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా సుమారుగా ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా జూన్ ఒకటో తేదీ ఆదివారము అత్యద్భుతంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ కోరుకోవడం ఏంటంటే మన ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం అది. ఆ క్షేత్రంలో ఉన్న ముఖ్య విశేషం ఏంటంటే అది శిల ప్రతిష్ఠించిన విగ్రహం కాదు, ఆ శిల పెరుగుతూ ఉంటుంది. అది మొట్టమొదట రెండు అడుగులు ఉన్న శిల ఇప్పుడు మూడున్నర అడుగైంది. కాబట్టి ఆ శిల పెరుగుతూ ఉంటుంది. అది సహజ సిద్ధంగా ప్రాణంతో సజీవంతో కొన్న శిల అది. కాబట్టి మన ప్రాంతంలో వేసిన అద్భుత క్షేత్రం కాబట్టి మన భక్తులందరూ కూడా దయచేసి రేపు జూన్ ఒకటో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు అందరూ విచ్చేసి స్వామివారి కళ్యాణం తిలకించి అదేవిధంగా భోజనం చేసి స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ యొక్క మన భక్తులందరికీ కూడా మన ఏబీసీ న్యూస్ ఛానల్, అదేవిధంగా ఆర్కే ట్వంటీ ఫోర్ టాక్స్ అనేది మనకు మంచి అవకాశం. ఈ యొక్క ఛానల్ ద్వారా అనేక మందికి మనము మన యొక్క విషయాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఆధ్యాత్మికమైన ఒక అద్భుతమైన విషయాన్ని మనం ఈరోజు A B C channel R K twenty four talks ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అందరూ కూడా ఈ యొక్క స్వామి అనుగ్రహం పొందవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాం. నమో వెంకటేశాయ.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.